Hi friends, welcome to my channel. మన ఇంట్లో bad smell రాకుండా ఎల్లప్పుడూ సువాసన భరితంగా ఉండేలా నాలుగు టిప్స్ అయితే చెప్తాను. ఇలా కంఫర్ట్ కానివ్వండి, soft touch కానివ్వండి యూస్ చేసుకొని అవి ఏమేమో చూస్తామండి. ఇది ఫస్ట్ టిప్ అండి. మనము ఇల్లు తుడుచుకునే నీళ్ళలో ఇలా ఒక ఫైవ్ ఎంఎల్ వేసుకుంటే చాలు. ఫ్యాబ్రిక్ కండిషనర్ అనేది ఫైవ్ ఎంఎల్ వేసుకొని ఇల్లు తుడుచుకుంటే ఇల్లు అంతా సువాసన భరితంగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా. ఇది రెండో టిప్ అండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక గిన్నెలోకి ఒక స్పూన్ ఫ్యాబ్రిక్ కండిషనర్ వేసుకుంటున్నాను. మొత్తం బాగా కలుపుకొని ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసేసుకొని స్ప్రే చేసేసుకోవడం. ఇలా ఫిల్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఇలా రెడీ చేసి పెట్టుకొని ఇలా విండో కర్టన్స్ కానివ్వండి, డోర్ కర్టన్స్ కానివ్వండి, అలాగే పిల్లోస్కి, బెడ్ మీద పిల్లోస్ కూడా వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మన ఇంట్లో సోఫా ఉంటే సోఫా దిమ్ములకు కూడా వేసుకోవచ్చండి పిల్లోస్కి. అలాగే ఇలా ఈ థర్డ్ టిప్ అండి. సిరప్ క్యాప్ తీసుకున్నాను, అలాగే ఇలా కాటన్ తీసుకుంటున్నాను. అందులోకి పెట్టుకొని క్యాప్లోకి కాటన్ అనేది పెట్టుకొని ఇలా కొంచెం కంఫర్ట్ అవ్వనివ్వండి. ఇలా ఫ్యాబ్రిక్ కండిషనర్ ఏదైనా తీసుకోవచ్చు, మీకు నచ్చింది. ఇలా వేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. దీన్ని సింక్ కింద అవనివ్వండి, బాత్రూంలో కానీ మన కబోర్డ్లో కానీ, అలాగే షూ ర్యాక్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది వారంలో టూ టైమ్స్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. మంచి స్మెల్ అనేది ఉంటుంది ఇంట్లో, bad smell అనేది అస్సలు రాదు. అలాగే ఫోర్త్ టిప్ అండి. ఇలా ఏదైనా ఒక డబ్బా తీసుకోండి వేస్ట్ది. ఒక వన్ స్పూన్ వంట సోడానండి. అలాగే కండిషనర్ వేసుకుంటున్నాను ఒక స్పూను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక నెట్ నెట్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా నెట్ది ఏదైనా క్లాత్ ఉంటే మన దగ్గర తీసుకొని ఇలా రబ్బర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసి మనము బెడ్రూమ్లో కానివ్వండి, లేదంటే డ్రాయింగ్ రూమ్లో కానివ్వండి, ఒక చోటు పెట్టేసుకుంటే ఇది వీక్లీ వన్స్ చేంజ్ చేసుకుంటే చాలండి, మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది ఇంట్లో. చూసారు కదా ఇలా. ఇంతే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.